హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా చెల్లె ఇది ఉయ్యాలన్నమాట చూపెడతాను మీకు. ఇవి ఉయ్యాలా. ఇప్పుడు దాన్ని ఎట్లా యూజ్ చేస్తున్నా చూపెడతా. ఇప్పుడు పెద్దగా అయింది కాబట్టి కదా చిన్న పెద్దగా అయింది కాబట్టి ఉయ్యాల ఎట్లా యూజ్ లేదు. సో దాన్ని నేను టెంట్ హౌస్ చేస్తున్నా. నేను కూడా మా చెల్లి ఉండడానికి ఎట్లా అయినా చూపెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. కూర్చున్నా ఇక్కడ కూర్చో. ఇట్లా ఇట్లా ఏమో ఇట్లా ఉంటాయి వీల్స్ ఉంటాయి, ఇట్లా మూవ్ చేసుకోవడానికి సౌండ్ రాకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పెట్టేసి అయిపోతుంది. సేమ్ ఇట్లనే చేయాలి. ఇక్కడ అయిపోయింది.
అక్క
మా చెల్లెలకు చున్నీ తెచ్చిస్తుంది టెంట్ మీద వేయడానికి. చూడండి ఫ్రెండ్స్, టెంట్ హౌస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక థ్రెడ్ తెచ్చేసి లేదా పైప్ అన్నా ఇక్కడ ఇక్కడ అటాచ్మెంట్ చేస్తే చిన్న జరు ఇక్కడ ఇక్కడ అటాచ్మెంట్ చేస్తే నా టెంట్ హౌస్ రెడీ అయిపోతుంది. ముందు నుండి చూడడానికి ఇట్లా ఉంటుంది. నేను కూడా పట్టచ్చు. చిన్నదా చిన్న అక్కడ పెట్టేసి ఇట్లా చిన్న చున్ని చున్ని చున్ని. ఇప్పుడు నేను ఆ పైప్ తెచ్చి మీకు మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఒక దారం తెచ్చినాను.
మంచిగా
ఇక్కడ దీని ఉంది కదా, ఈ అడ్జస్ట్కి ఈ అడ్జస్ట్కి కడతాను. ఇక్కడ ఒక హుక్ చేసుకోవడానికి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ హుక్ కోసం ఒకటి ఉంది, ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ ఉంది. లెంత్ చూసి కట్టాలి. చాలా ఎగ్జైట్ అయిపోతుంది మా చెల్లె. తర్వాత దాని నుంచి క్లాత్ తీస్తున్నాం చూడండి. టైట్గా కట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ అయితే కట్టేసినాం. అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, ఉండదు ఉండదు. ఇక్కడ కూడా సేమ్ విధంగా ఇక్కడ కూడా కట్టేసేయాలి. ఫస్ట్ ఇక్కడ కట్టేసి నువ్వే కట్టాలమ్మా. ఇంకా చిన్న సిజరి హాయ్ చెప్పు వాళ్ళకు.
అక్క చున్ని చున్ని అక్క చున్ని
ఇక్కడైతే నేను ఇట్లా కట్టేస్తున్నా. ఇక్కడ ఇక్కడ ఇంత ప్లేస్ వదులుతలేను.
దొన్న వనండి
జరుగు చిన్ను, మంచిగా మీ దగ్గరకు వచ్చేలా చెప్తుంది ఫ్రెండ్స్. ఇది
అక్క మెట్ట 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 అక్క మెట్ట.
ఇక్కడ ఇక్కడ ఈ క్లాత్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంటే క్లాత్ అని కాదు, ఏదైనా చిన్న థ్రెడ్, అది అది కొంచెం క్లాత్ మనం
అక్క కట్టేసి కట్టేసి ఉయ్యలు కట్టు ఉయ్యల అక్క ఉయ్యలు పెట్టు అక్క ఉయ్యాల
పెడుతున్నా. ఇది యాక్చువల్గా అతను ఇంకా ఉయ్యాలని అనుకుంటుంది, బట్ ఇది ఏం తెలియదు కదా. అది తెలిసినాక ఫస్ట్ కాసేపు ఏడుతుంది, ఏడ్చినాక ఆడుతుంది. విలాస్ ఇంకొకటి ఏది?
కట్టు.
ఇంకోటి ఈ నువ్వు జరుగు,
చెల్లి మా చెల్లి మా చెల్లి కట్టేస్తుంది.
మా చున్ని కడుతుంది అని చెప్తుంది విలాస్ని.
మా చెల్లి కట్టేస్తుంది.
జరుగు,
అక్క మెట్ట చిక్కు అక్క మెట్ట.
సరే అటు వెళ్ళు.
ఇది ఇది కాదు ఇది ఇది కాదు.
కావాలి కానీ చాలా చాలా హెల్ప్ చేస్తుంది ఇంత కొట్టినా కానీ.
మంచిగా
ఈ అక్కడ కూర్చో. ఈ వెనక సైడ్ కూడా సేమ్ ఫ్రెండ్స్. తర్వాత కింద పార్ట్ ఏం చేయాలని చూపెడతాను.
మా చెల్లి మా చెల్లి ఇది మా చెల్లి ఒక కట్టు కట్టుతుంది.
జరుగు.
మా చెల్లి తక్కుతుంది. మా చెల్లి కట్టుతుంది.
ఇక్కడ కొంచెం క్లాత్ స్టార్ట్ చేసుకొని కూర్చుని మళ్ళీ మీరు యూజ్ చేసుకోవచ్చు.
అక్క
అంటే ఎప్పుడు లైక్ ఉయ్యాలంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని వేస్ట్ చేయకండి. చూసి కదా అక్కడ ఉంది.
చిలుక
ఇప్పటికైతే కనబడుతుంది లోపల ఏముంది. ఒక వాటర్ ఫిట్ చేసినాక ఏమవుతుంది ఎట్లుందని అంత కట్ చేసిన ఈ థ్రెడ్ ఉంది కదా, ఇట్లా కట్ చేస్తే అయిపోతుంది. గట్టిగా కట్ చేయాలి, అసలు తిరగలేదు. ఇంత క్లాత్ ఇంత ఒక ఇంచ్ క్లాత్ చాలు ఫ్రెండ్స్,
చేసేసావు అక్క చేసేసావు. అక్క కదేనా ఇది
ఏం అవసరం లేదు. ఆమె ఆమె కట్ చేస్తా అంటే దాంతో
కదే కదే
వద్దు వద్దు వచ్చేసి. ఇప్పుడు ఏం చేయాలంటే జరుగుతుంది.
కదే కదే అమ్మ
ఇటు సైడ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఫస్ట్ ఎటు సైడ్ ఉంటుంది అప్పుడు అటు సైడ్ ఈ దారం ఉంటుంది కదా, అంటే ఈ దారం అంటే స్ట్రాంగ్ ఉంటుంది. ఏ తను ఇప్పుడే లోపలికి వచ్చేసింది మా చెల్లె.
అక్క పెట్టేసా
ఫస్ట్ ఇది కట్టేసినాక చదువు, ఇది కట్టలే,
కట్టలే
కట్టేసుకోవాలి గట్టిగా. తను ఎగ్జైట్ అయిపోతుంది చిన్నదానికి.
అక్క పోయమా ఉయ్యాచి మమ్మీ కట్టేస్తుంది ఇటు కట్టుతుంది.
సేమ్ బ్యాక్ సైడ్ ఇట్లనే చేసుకోవాలి.
అక్క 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 అక్క
కానీ బ్యాక్ సైడ్ క్లాత్ తక్కువైనా ఎక్కువైనా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తను ఇప్పుడు ఎక్కేస్తుంది అని చెప్తుంది. ఇది ఇట్లా కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇంతైతే చాలు.
నీకు రావు ఇక్కడ మా చెల్లి మా చెల్లిని కట్టొచ్చు మా చెల్లి కట్టొచ్చు మా చెల్లి
ఇదైతే ఇట్లా గట్టిగా పెట్టేసుకోవాలి. అటు సైడ్ ఊడిపోయింది, మళ్ళీ కట్టేసుకోవాలి ఇటు సైడ్.
మా చెల్లి కట్టొస్తుంది. అది ఆయన ఆయన నువ్వు ఆయన మా చెల్లి ఆయన ఆయన మా చెల్లి ఆయన ఆయన మా చెల్లి ఆయన మా చెల్లి మా చెల్లి మా చెల్లి మా చెల్లి మా చెల్లి మా చెల్లి
ఒకసారి ఒకసారి ఇంకో ఇంచు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే దారం అటు ఇటు అవుతుంది కాబట్టి. ఎక్కువైనా తక్కువ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ అట్లా అడ్జస్ట్ చేసేసిన మీకు ఇంకా బాగా వచ్చింది అనుకుంటా. ఒక ఎవరికైనా ఇట్లా వేస్ట్ కాకుండా ఉండడానికి. మా చెల్లి ఏదో అంటుంది టీవీలో తెలుసుకుంటే. మా చెల్లి నేను వాళ్ళ చెల్లెనంట.
మా చెల్లి మా చెల్లి మా నాయన మా కొడుకు.
మా చెల్లె పేరు విలాస్ని. జరుగుచున్నా
అక్క ఇగో అక్క ఇగో అక్క అక్క ఇగో ఇగో.
ఇప్పుడే పెట్టేసి ఉంటుంది. సో మీకు చూసారు కదా, మా చెల్లి ఆల్రెడీ పండుకుంది ఇక్కడ, బయటికి రమ్మన్నప్పుడు రాదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.